వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము wakeupword కొరకై ఈ తెల్లవారుజామున పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు, తర్వాత గలతీలకు, కొలస్సీలకు రాస్తున్న ఈ మాటలన్నీ కూడా ఒకలాగే మనకు కనబడతాయి. అదేంటంటే క్రీస్తు ఆయన సర్వమై ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. అక్కడ పైన రాస్తున్నాడు, గ్రీసు దేశస్థుడని యూదుడని భేదం లేదు, సున్నతి పొందుటే అని సున్నతి పొందకపోవుటని భేదం లేదు, పరదేశి అని సిదీయులని స్వతంత్రుడని లేదు. నిజంగానే చాలాసార్లు కొంతమంది అంటారు, అయ్యా మేము యేసు ప్రభు వారం కాదు, క్రైస్తవులం కాదు, మేము వేరే మతస్థులం అంటారు. కానీ వారు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, వారు ఎలాంటి వారైనప్పటికీ వారు క్రీస్తును ప్రభువును నమ్మకపోయినా ప్రభువు వారందరి వాడు, వారిలో కూడా ఉన్నాడు. కాబట్టే వారు ఇంకా జీవిస్తున్నారు, వారు చలిస్తూ ఉన్నారు. ఈ సత్యాన్ని అందరూ గ్రహించాలి. నువ్వు ప్రభువును నమ్ముకున్నా నమ్ముకోకపోయినా, ఆయన నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, నువ్వు క్రైస్తవుడు అయినా క్రైస్తవుడు కాకపోయినా గ్రహించాల్సింది ఏంటంటే, నీవు ఒకవేళ క్రీస్తులో లేకపోయినప్పటికీ కూడా క్రీస్తు నీలో ఉన్నాడు. నీకు సహాయం చేసేది, నీకు ఆరోగ్యం ఇచ్చేది, నువ్వు అన్యుడవైనా నీకు క్షేమం ఇచ్చేది, నీకు సమస్తం ఇచ్చేది క్రీస్తే. ఈ క్రీస్తే అనే మాట ఎంత గొప్ప మాట అంటే, క్రీస్తు కూడా అనట్లేదు, కానీ క్రీస్తే అంటే ఆయన మాత్రమే అని అర్థము. ఆయన ఎలాంటి వాడు, నీ జీవితంలో ఆయన క్రీస్తుగా నువ్వు అది కలిగినప్పుడు నీ జీవితంలో ఎన్నో కార్యాలు చూస్తావు. యేసు అనే అనుభవం అనేది మొట్టమొదటి మెట్టయితే, రెండవ పరిపూర్ణ మెట్టు క్రీస్తు. ఈ క్రీస్తే అనే మాటలో ఉన్న ఏడు విషయాలు మనం చూసినట్లయితే, మొట్టమొదట యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై ఒకటో వచనం, ఈయన క్రీస్తే అనిరి. నిజంగానే ఎందుకు క్రీస్తు అన్నారంటే, అక్కడ ఆయన చేసిన కార్యాలు, ఆయన అక్కడ చెప్పిన మాటలు వారందరూ విని ఆశ్చర్యపోతూ వచ్చారు. అందుకనే ఆశ్చర్యకరుడు క్రీస్తే అనేది మొట్టమొదటిది. రెండవది చూస్తే మొదటి కొరింథీ మూడు పదకొండు, ఈ పునాది యేసు క్రీస్తే. రెండవది, నీ జీవితానికి పునాది క్రీస్తే, నీ కుటుంబానికి పునాది క్రీస్తే, నీ జీవితంలో ప్రతిదీ కూడా క్రీస్తు అనే పునాది మీద నువ్వు కట్టుకున్నట్లయితే నువ్వు స్థిరంగా ఉంటావు. ఈ రెండవ మాటగా చూస్తున్నాం. మూడవది చూస్తే మొదటి కొరింథీ పది నాలుగు, ఆ బండ క్రీస్తే. నీ జీవితంలో ఆయన బండగా ఉన్నప్పుడు ఆ బండ నీ దాహం తీరుస్తుంది, ఆ బండ నిన్ను దాచిపెడుతుంది, ఆ బండ నిన్ను నిలబెడుతుంది, ఆ బండ నీకు సహాయం చేసేదిగా ఉంటుంది. కాబట్టి ఈ దినాన నీకు ఆయన బండగా ఉంటాడు, పునాదిగా ఉంటాడు, ఆశ్చర్యకరుడుగా ఉంటాడు. నాలుగవది చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక రెండు ఇరవైలో క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నాలుగవది క్రీస్తే జీవమై ఉన్నాడు, జీవించేవాడుగా ఉంటున్నాడు. ఈ లోకంలో అన్ని మరణకరమైనవి, కానీ ఆ క్రీస్తు మాత్రమే నీ జీవితంలో ఆయన జీవం గల దేవుడుగా ఉంటున్నాడు. ఇది నాలుగవది. ఐదవది చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం, ఆ సంతానము క్రీస్తే. ఏ సంతానము అంటే ప్రియులారా, అబ్రహాముకు అతని సంతానమునకు వాగ్దానములు చేయబడెను అని అనేకులు గూర్చి అన్నట్లు నీ సంతానమునకని చెప్పక ఒకని గూర్చి అన్నట్లే అని రాయబడుతుంది. నిజంగానే యేసు క్రీస్తే ఆయన సంతానంగా వచ్చి మన జీవితాలను మార్చివేశాడు. మన కొరకే ఈ లోకానికి ఆయన వచ్చి జన్మించి మన పాపముల కొరకై ఆయన మరణించాడు. ఇది ఐదవదిగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిది ఆయన క్రీస్తే ఆశ్చర్యకరుడు, రెండవది క్రీస్తే పునాది, మూడవది క్రీస్తే బండ, నాలుగవది క్రీస్తే జీవించేవాడు, ఐదవది క్రీస్తే సంతానము. ఆరవ మాట చూస్తే ఎఫెసీ ఇరవై మూడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ప్రియులారా, క్రీస్తే రక్షకుడు. ఈయన ద్వారానే నీకు రక్షణ. ఇక రక్షణ అనేది లేదు. నీ ప్రతి పరిస్థితి నుంచి రక్షించేది క్రీస్తే.
కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, ఈ క్రీస్తే అనే మాట నీ జీవితంలో గొప్ప శక్తినిచ్చే మాట, ఆదరించే మాట. నీ తోడు ఎవరూ రారు, నీకెవరూ సహాయం చేయరు, ఎవరు నీ పక్షాన నిలబడరు, ఎవరు నిన్ను అర్థం చేసుకోరు. కానీ క్రీస్తే నీకు సహాయకుడు, నీకు తోడు, నిన్ను అర్థం చేసుకునేవాడు, అంతవరకు నిన్ను నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఇది ఆరవదిగా క్రీస్తే రక్షకుడై ఉన్నాడు. ఏడవది మనం చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. కాబట్టి నీ జీవితము ఏడవది భవిష్యత్తు క్రీస్తే. నువ్వు బ్రతకటం ఈ లోకంలో క్రీస్తే. ఆయనే నీ జీవితానికి ఒక అర్థం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. నీ జీవితానికి అర్థం లేదేమో, నీ బ్రతుకుకు ఒకవేళ ఎలాంటి అర్థం లేని పరిస్థితిలో నువ్వు ఉంటున్నావేమో, దుఃఖంలో, వేదనలో, బాధల్లో కొనసాగుతున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలం నిన్ను ఆదరించే మాట క్రీస్తే, నిన్ను ఓదార్చే మాట క్రీస్తే, నీకు బలమిచ్చే మాట క్రీస్తే. ఈ దినమంతా నీతో ఉండి నీకు సహాయం చేసి నీ చేయి పట్టుకొని నీకు మేలు చేయాలనుకుంటున్నది క్రీస్తే. నీ వేదన, నీ బాధలు, నీ యొక్క ప్రతి పరిస్థితిని అర్థం చేసుకున్నవాడు క్రీస్తే. ఏడు అనుభవాలతో ప్రభు అయిన యేసు క్రీస్తు క్రీస్తే అనే అనుభవంలో ఉదయకాలం నీతో మాట్లాడుతూ ఉంటుండగా, ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా క్రీస్తు కాక ఎవరి పేరో నువ్వు అనుకుంటున్నావేమో, ఎవరి పేరో నువ్వు నమ్ముకున్నావేమో, ఎవరి పేరు గురించో నువ్వు ఆలోచిస్తూ వెతుకుతున్నావేమో, క్రీస్తు కాక ఇంకొక పేరు నీకు సహాయం చేయలేదు, నిన్ను ఆదరించలేదు, నీకు తోడుగా ఉండలేదు. అందుకని చివరి మాట మనం చూస్తే మొదటి యోహాను ఐదు ఆరు, అనగా యేసు క్రీస్తే అనే మాట ఆయన ఎంత గొప్ప దేవుడో మనకు కనబడుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను స్వస్థపరిచేవాడు ఈ ఉదయకాలం క్రీస్తే, నిన్ను బలపరిచేవాడు క్రీస్తే, నీకు సహాయం చేసేవాడు క్రీస్తే, నీ కన్నీరు తుడిచేవాడు కూడా క్రీస్తే. ఈ చిన్న మాటే నీ జీవితంలో పెద్ద కార్యాన్ని చేసేదిగా ఉంటుంది. క్రీస్తే నీకు సహాయపడతాడు, క్రీస్తే నీకు తోడుగా ఉంటాడు, క్రీస్తే నీకు సమస్తము. ఒకవేళ ఉద్యోగం కావాలా, ఒకవేళ గర్భఫలం కావాలా, ఒకవేళ విజయం కావాలా, ఒకవేళ ఎలాంటి ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటున్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా నీతో ఉండి నీ ప్రయత్నాల్లో సహాయం చేసి సఫలం చేసేవాడు క్రీస్తే. అలాగున ఈ క్రీస్తే నీకు సహాయం చేయాలని, ఈ దినమంతా నీతో ఉండాలని నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామములో నీ పాదములు కొందనాలు చెల్లించుకుంటున్నాం. క్రీస్తే అనే మాట ద్వారా మీరు మాట్లాడుతూ వచ్చారు ప్రభువా. అందరిలో ఉన్నవాడవు, అందరిలో వ్యాపించిన దేవుడవుగా మీరు నందుకు వందనాలు. ఈ దినం ప్రభువా, ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ వేకువ వాక్యము ద్వారా ఆదరించి క్రీస్తే అనే అనుభవంలో వారిని నడిపిస్తూ సహాయపడుతూ బలహీనంగా ఉన్న వారిని ఇప్పుడే బలపరచండి. వ్యాధిగ్రస్తులుగా ఏ బాధతో ఉన్నారో ఇప్పుడే స్వస్థపరచండి. మీ రక్త ప్రోక్షణ కిందకు వారిని తెచ్చుకుంటున్నాం. మీ శక్తిని ఇప్పుడే వారిపై ప్రసరింపచేసి ఇక మీదట ఆ బలహీనత, ఆ అనారోగ్యం, ఆ నొప్పి, వేదన లేకుండా చేయమని, ఈ దినమంతా తోడయుండి నడిపించమని, వీరి ప్రయాణాలు, పరిస్థితులు, పనులు, ప్రయత్నాలన్నీ సఫలం చేయమని, తోడై ఉండమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తే అయ్యున్న యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.